నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా చింతకుంట గ్రామంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. న్యాలమడుగు శంకరయ్య మాట్లాడుతూ భారతదేశానికి ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక గర్వకారణమైన మహానుభావుడు స్వామి వివేకానంద అని వారు పేర్కొన్నారు.
వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను, నంద నంద భారత్ మాతాకి. వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను కి భారత్ మాతాకి. వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను, భారత్ మాతాకి. నంద నంద. చింతకుంట వారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా సంవత్సరాల క్రితం స్వామి వివేకానంద విగ్రహాన్ని ఏర్పరిచి ప్రతి సంవత్సరం ఘనంగా స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్వామి వివేకానంద దేశానికి, మన హిందూ ధర్మానికి చేసిన సేవలను గుర్తించుకుంటూ వారి యొక్క ఆశయ సాధన లోపల మన అందరం కూడా పయనించాలని ఇక్కడ ఉన్నటువంటి చింతకుంట ప్రజలందరూ కూడా అందరికీ పిలుపునిస్తున్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడుల ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగిన తర్వాత బ్రిటిష్ వారు విజయం సాధించినాక దేశంలో ఒక రకమైనటువంటి నిస్తేజం, నిరాశ పెల్లుబికింది. స్వాతంత్రోద్యమం కోసం ముందుకు వచ్చేటటువంటి యువత తగ్గిపోయారు. అటువంటి సందర్భంలో స్వామి వివేకానంద ప్రజలందరిలో ఒక రకమైనటువంటి దేశభక్తిని, జాతీయ భావాన్ని మేల్కొల్పి ప్రజలందరూ కూడా దేశ రక్షణ కోసం పోరాడాలనేటటువంటి ఒక స్ఫూర్తిని కలిగించినటువంటి వ్యక్తి. వివేకానందుని యొక్క స్ఫూర్తి కారణంగా బాలా గంగాధర్ తిలక్ కావచ్చు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, వీళ్ళంతా కూడా స్వాతంత్రోద్యమంలో ముందుకుండి భారతదేశాన్ని స్వాతంత్రం సిద్ధించడం కోసం ప్రాణాలు అర్పించి పోరాటం చేశారు. అటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద కేవలం భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచం లోపట మన సనాతన హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిండు. దేశం హిందూ ధర్మం క్షేమంగా ఉంటే ప్రపంచం మొత్తాన్ని కూడా శాంతి, సౌభాగ్యం లభిస్తుందని చాటి చెప్పి ఈరోజు ప్రపంచం మొత్తం లోపట హిందూ ధర్మాన్ని అభిమానిస్తూ, గౌరవిస్తూ హిందూ మతం యొక్క ప్రేమాభిమానాలు పొందుతున్నట్టే దానికి ఆధారం స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఎప్పుడు కూడా తన స్వార్థం కోసం, వ్యక్తిగత లబ్ధి కోసం ఆలోచించలే. ప్రజలందరినీ కూడా మోక్ష మార్గం వైపు, సన్మార్గం వైపు నడిపించాలని కృషి చేసిండు. అలాంటి మహనీయుని యొక్క జన్మదినోత్సవ కార్యక్రమంలో మన అందరం పాల్గొనడం కూడా మనకు ఒక అదృష్టంగా భావించాలి. భారత్ మాతాకి జై.
జై.